హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి విత్ my twins. So నేను నాకు జరిగిన ఒక ప్రాబ్లం సో ఎందుకంటే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అదేంటో కాదండి, నేను ఆల్రెడీ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఒక వీడియో పోస్ట్ చేశాను. ఏంటంటే cervical stitch అన్నది. సో ఆ cervical stitch journey అంటే వేసుకున్నాక నాకు ఎలాంటి డెలివరీ అప్పుడు ఎలాంటి ప్రాబ్లం నేను ఫేస్ అయ్యాను, సో ఏంటన్నది కూడా ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో ఎప్పటి నుంచో అనుకున్నాను, 1 ఇయర్ నుంచి, బట్ అస్సలు కుదరలేదు. సో నేను ఆ ప్రాబ్లం డెలివరీ అయిన 6 మంత్స్ దాకా కూడా నేను ఫేస్ చేశాను. ఆ ప్రాబ్లం ఏంటన్నది మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో నేను ఒకటి చెప్పగలను, అందరికీ ఒకలాగే జరుగుతుంది అనుకోను, అండ్ అందరూ డాక్టర్స్ ఒకలాగే ట్రీట్ చేస్తారని అయితే అన్ను. కానీ సో నా లైఫ్లో జరిగింది నేను చెప్తాను. సో నాకు ట్విన్స్ కాబట్టి జనరల్గా అయితే ట్విన్స్కి స్టిచ్ అన్నది కంపల్సరీ వేస్తారు. ఎందుకంటే డెలివరీ ప్రీమెచ్యూర్ డెలివరీ అవ్వకుండా ఉండడానికి. సో దాంట్లో నాకేంటంటే నాకు ఆల్రెడీ నార్మల్ డెలివరీ అయింది కాబట్టి సో మస్టర్డ్గా అదైతే వేయాలి. సో వేయించుకున్నాను, అంతా ఓకే, బాగానే ఉంది. దానివల్ల ఏం ప్రాబ్లం లేదు, అంతా బాగుంది. వేసిన డాక్టర్ కూడా చాలా బాగా ట్రీట్ చేశారు. సో ఏంటంటే నేను చూపించుకున్న హాస్పిటల్ ఒకటి అండ్ డెలివరీకి వెళ్ళిన హాస్పిటల్ ఒకటి. సో ఫస్ట్ నుంచి ఒక హాస్పిటల్లో చూపించుకున్నాను, తర్వాత డెలివరీ కోసం నేను ఒక హాస్పిటల్ అయితే వెళ్ళాను. ఆ హాస్పిటల్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది నా వీడియోస్ చూసుంటే. సో వెళ్ళాను. నాకు అప్పుడే 1 మంత్ సారీ డెలివరీ అవుతుంది 1 మంత్ ముందు హాస్పిటల్ విజిట్ అయ్యాను. సో ఆల్ డేటా అంటే బయో డేటా మొత్తం నాకు ఏం జరిగింది, సో ఎలా ప్రెగ్నెన్సీ వచ్చింది, what stitches వేశారు అన్నీ కూడా చెప్పాను. అండ్ వాళ్ళు కూడా అన్నీ నోట్ చేసుకున్నారు, ఫైల్లో అన్నీ కూడా నోట్ చేసుకున్నారు. సో ఇక్కడ జరిగిన ట్విస్ట్ ఏంటంటే, ఓకే ఆ మంత్ బాగానే ఉంది, వెళ్ళాను. సో నాకు ఇంకా 8th month ఇంకా సారీ 9th month ఇంకా 5 days 6 days 6 డేస్లో వస్తుంది అనగా నాకు పెయిన్స్ అనిపించాయి. లైక్ అవి ఫాల్ పెయిన్స్ కూడా అవుతాయి కదా. సో అనేసి నేను లైట్ తీసుకున్నాను. ఈవినింగ్ దాకా అవుతూ వస్తూ ఉన్నాయంట. సో వస్తూ ఉన్నాయి నాకు. సో అయితే ఇంట్లో వాళ్ళకి చెప్పాను. అప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్తే ఫాల్ పెయిన్స్ అవ్వచ్చు అని నాకైతే డెలివరీ అవుతుందని అనుకోలేదు. Like fall pain and something ఏమన్నా అలా పెయిన్ ఏమన్నా వస్తుందేమో, గ్యాస్ పెయిన్ లైక్ అలాంటి పెయిన్ ఏమన్నా వస్తుందేమో అనుకున్నాను నేను.
బై ఎలా అయినా వెళ్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పుకున్న మనం అనుకుంటే సరిపోదు కదా అనేసి వెళ్ళాము. సో ఆ రోజు నైట్ అసలు నేను 5 o'clock చెప్పాను ఈవినింగ్. 5 o'clock చెప్తే వాళ్ళు ఇంకా డాక్టర్ జూనియర్ డాక్టర్ ఉన్నారనమాట. సో అప్పుడు అన్నారు అబ్జర్వేషన్లో పెట్టండి, సో కొంచెం సర్వికల్స్ అన్నవి అయితే ఏమీ ఓపెన్ కానీ ఏం కానీ అవ్వలేదు, బాగానే ఉన్నాయి అనేసి అన్నారు. అండ్ ఆ రోజు అంతా అబ్జర్వేషన్లో పెట్టారు, పెయిన్ కోసం ఏదో చేశారు, లైక్ ఇంజెక్షన్స్ అవి ఇచ్చారు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వేరే డాక్టర్ వచ్చి, ఆవిడ కూడా జూనియర్ డాక్టరే కొంచెం మేబీ, ఆవిడొచ్చి చూసారు. చూసాక మరి వేరే ఎవరైతే డాక్టర్ ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేశారనమాట నా ముందే. ఫోన్ చేసి అడిగితే ఓకే డెలివరీ చేసేయాలి C-సెక్షన్ అని చెప్పారు. సో ఆ రోజు ఓకే అయిపోయింది. అప్పటికే అన్నాను నాకు cervical stitch ఉంది మేడం, నాకు cervical stitch ఉందని ఆ డాక్టర్కి చెప్పాను. సో ఆ డాక్టర్ వినలేదు, అసలు వినలేదు. లైక్ వాళ్ళు ఏమంటే ఇంకా ప్రాసెస్ ఇంకా వాళ్ళే మొదలెట్టేస్తున్నారు. మేబీ నేను అనుకున్నాను లైక్ cervical stitch తీస్తారని నేను అన్ని వీడియోస్లో విన్నాను. అండ్ నేను ఫస్ట్ నుంచి డాక్టర్ దగ్గర ఏ డాక్టర్ దగ్గర అయితే చూపించుకున్నా ఆవిడ కూడా చెప్పారనమాట, ఆ డాక్టర్ కూడా. సో నేను తీస్తారేమో అనుకుని వెయిట్ చేస్తూ ఉన్నాను. లైక్ I literally ఆ రోజు మార్నింగ్ ఈవినింగ్ అయిపోయింది డెలివరీ అయ్యేటప్పటికి 3 o'clock అలా అయిపోయింది. అరౌండ్ 3, 3:30 అలా 4 అయిపో ఉండొచ్చు. ఇంకా తీస్తారేమో అని అంటే వెయిటింగ్లో పెట్టారు. లైక్ ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళిపోయి నన్ను కొంచెంసేపు అంటే అందరు చాలామంది డెలివరీకి ఉన్నారు, వాళ్ళందరూ అయిపోయాక లాస్ట్లో అండ్ మేడం వచ్చాక అప్పుడు చేస్తారనమాట నాకు డెలివరీ. సో అప్పుడు తీస్తారేమో అనుకున్నాను, తీయలేదు. నేను కూడా అంత పట్టించుకోలేదు. ఇంకా డెలివరీ అంటే మనం మన పెయిన్స్ అవి సరిపోతాయి కదా, అది కూడా C-సెక్షన్. సో ఇంక నేను పట్టించుకోలేదు. అలా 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 డేస్ అయిపోయింది. ఇంతకీ అది తీయలేదు. తీయకపోయినా మనది అది లూజ్ అయిపోయి లైక్ ఏదైతే స్టిచ్ ఉందో అది లూజ్ అయిపోయి వచ్చేస్తుందంట. సో అది కూడా నాకు తెలియలేదు, ఎందుకంటే పెయిన్స్ వల్ల అసలు ఏం తెలియదు కదా. సో నాకు అలాగా 3 monthsకి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక నాకు అది తగులుతుంటూ ఉండేది అనమాట, థ్రెడ్ లాగా. అది లాగుతామంటే భయం, అసలు ఏమవుతుందో ఏంటో తెలీదు. అది ఎవరికైనా చెప్పాను అనమాట మమ్మీకి. సో చూపించుకో అనేసి అంటే అసలు వీళ్ళతో ట్విన్స్తో హాస్పిటల్కి వెళ్ళడం కానీ ఏది కుదిరేది కాదు అసలు. సో ఇంకా చిన్నపిల్లలు కదా, బయటికి మన ప్రాబ్లం మళ్ళీ ఏదన్నా అంటారా ఏమన్నా లైక్ అలా భయం వేసి నేను వెళ్ళేదాన్ని కాదు. సో అలా నాకు 6 మంత్స్కి. సో అది కొంచెం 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 వస్తుంది మొత్తం, లేకపోతే ఒకసారి బయటకు వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది, మళ్ళీ వస్తుంది లైక్ థ్రెడ్ అక్కడ సర్వికల్ దగ్గర మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. అలా అలా 6 మంత్స్ దాకా నేను హాస్పిటల్కి వెళ్దాం అనేటప్పటికి మాత్రం నేను గట్టిగా ఫోర్స్ఫుల్గా లాగేసాను, అది ఏమి ఉండదు అనేసి నేను కొన్ని వీడియోస్లో చూసాను. సో అలా లాగేయడంతో ఏం కాలేదు, కొంచెం బ్లీడ్ అయింది అంతే. బట్ పెయిన్ వచ్చింది, చాలా భయం వేసింది. బట్ ఏదైనా మళ్ళీ ఇన్ఫెక్షన్ కానీ ఏదైనా అవుతుంది కదా అన్నట్లు భయం వేసింది నాకు. బట్ నేను ఒక్కటే చెప్పగలను, సో మనం ఫస్ట్ డాక్టర్స్ నమ్ముతాం కానీ వాళ్ళు చూసారు నాకు చాలా మిస్టేక్ చేశారు. నేను ఎంత సఫర్ అయ్యాను అంటే అది ఏం అవ్వకపోవుండొచ్చు నాకు, బట్ నేను టెన్షన్ పడిన టెన్షన్కి నా పిల్లలతో చాలా టెన్షన్ పడ్డాను. హాస్పిటల్కి వెళ్దామంటే టైం ఉండదు, వీళ్ళతో వెళ్తే ఏమంటారో అన్న భయము చాలా. ఆ రోజు ఆ స్టిచ్ తీసేస్తే నాకు ఇంత బాధ, ఇంత సఫరింగ్ ఉండదు కదా. సో దాన్ని నేను ప్రతి ఒక్కరు చెప్తాను, ఫస్ట్ ఎవరైతే cervical stitch చేసుకుంటారో అది రిమూవ్ చేయించుకోండి. లైక్ 35 వీక్స్కి అలా రిమూవ్ చేయించుకుంటే మీకు నార్మల్ డెలివరీ అవ్వండొచ్చు. లేదంటే నార్మల్గా కొంచెంమంది ట్విన్స్ అని కాదు, లైక్ కొంచెం మందికి గర్భసంచి కిందకున్న అండ్ కొంచెం మందికి లైక్ అలా ప్రీమెచ్యూర్ డెలివరీ అవుతుంది అన్నప్పుడు కంపల్సరీ వేస్తారు. సో వాళ్ళందరూ కూడా ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే 35, 34 వీక్స్ కల్లా తీయించేసుకోండి. లేదంటే మీకు సీ సెక్షన్ అయితే ఇంకా తీయరన్న నాకు తెలుసు. కొంచెం మంది లైక్ అందరు చేస్తారు అన్నది నేను చెప్పాను. సో కొంచెం మంది ఉంటారు. సో ప్లీజ్ that is నేను పెద్ద ప్రాబ్లం ఫేస్ అయ్యాను. సో ఇది ఎప్పటి నుంచో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, బట్ అస్సలు కుదరలేదు. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. Until then bye bye.